శానిటేషన్ బా బాగలేదు మేడం టౌన్లో.
కిందకి పెట్టండి తమ్ముడు అందరూ.
లోగోలన్నీ కింద పెట్టండి మేడం గారు.
కిందకి పెట్టండి.
ఇప్పుడు తమరు వచ్చి
శానిటేషన్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నాము.
నేను ఆడ పెడతానే బాబు, నువ్వు పెట్టేసి నువ్వు కిందకి దింపు.
Whatever is cleaning process అవి సరి చేయమన్నాము. ఫీవర్ కేసెస్ కూడా ఒక్కో సిక్స్ కేసెస్ వచ్చాయి ఇక్కడ, డెంగ్యూ కేసెస్ కూడా. దానికి సంబంధించిన ప్రోటోకాల్ కూడా వీళ్ళు ఫాలో అయ్యారు. అవన్నీ తెలుసుకున్నాము, చెక్ చేసుకున్నాము. సో ఇది మున్సిపల్ పరిధిలో వస్తుంది కాబట్టి డెంగ్యూ is one thing. మనము మనం ఎట్లా సు- శుద్ధంగా ఉండాలి, సెల్ఫ్ గా హైజీన్ గా ఎట్లా ఉండాలి కూడా అందరూ తెలుసుకోవాలి. దానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కల్పించమని.
మేడం, ఇక్కడ అంబులెన్స్ కొరత ఎక్కువ ఉంది మేడం.
అంబులెన్స్ ఇష్యూ చెప్పారు వీళ్ళు. So the doctor and everybody has clearly mention that కొంచెం రెస్పాన్స్ టైమ్ టూ అవర్స్ దాకా సమ్ టైమ్స్ నడుస్తారని కూడా వీళ్ళు చెప్పారు.
Pediatrician doctor.
దానికి సంబంధించి ఇమీడియట్ గా we take some meeting and what is issue కనుక్కుంటాం.
బెడ్స్ కూడా లేవు madam.
Hundred beds హాస్పిటల్లో వర్క్ ఆగిపోయింది మేడం.
beds
హండ్రెడ్ బెడ్స్ వర్క్ ఆగలేదు, ఫిఫ్టీ త్రీ పర్సెంట్ అయ్యింది, కంప్లీట్ చేస్తాం.
మేడం, బెడ్స్ కూడా లేవుగా మేడం. బెడ్స్ కొరత మేడం ఇక్కడ hospital.
But it's fifty bedded hospital, fifty beds వీళ్ళ దగ్గర ఉన్నాయి.
ఓకే
మళ్ళీ హండ్రెడ్ బెడెడ్ గా అయినప్పుడు కావాల్సిన అన్ని వస్తుంది. సో అది కట్టి మనం ట్రాన్స్ఫర్ చేయగానే అప్పుడు
మేడం, వాస్తవంగా మేడం, చింతలపూడి మేడం ఇప్పుడు ఒక నగర పంచాయతీగా అయ్యి సుమారుగా ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతుంది మేడం.
మేడం, హాస్పిటల్
ఆ, లై- సెంట్రల్ లైటింగ్ కానీ పారిశుద్ధ్యం కానీ చాలా అధ్వానంగా ఉంది మేడం. ఇంతవరకు కూడా అసలు రోడ్ రోడ్లు కూడా చాలా అధ్వానంగా ఉంది.
అంటే మున్సిపల్ డెవలప్మెంట్ ఏమి
మొన్న ఈ మధ్యన కూడా చాలా యాక్సిడెంట్లు జరిగింది మేడం.
యా యా రోడ్డు గురించి మన ఎమ్మెల్యే గారు కూడా చాలా సార్లు చెప్పడం జరిగింది.
అవును మేడం.
మనం కొంచెం మాన్సూన్ సీజన్ అయిన తర్వాత వెంటనే ఫుల్ రిపేర్ ని టేకప్ చేస్తాము. అది నా దృష్టికి వచ్చింది, will take up necessary.
madam, వర్షానికి హాస్పిటల్ తడుస్తుంది మేడం. Shop leakage.
Leakage leakage చేస్తుంది.
అందుకే మనం కొత్త హాస్పిటల్ శాంక్షన్ చేసిన ఉద్దేశమే అదే.
పీడియాట్రిషియన్ డాక్టర్ కూడా లేరు కదా.
సో తొందరగా అది కట్టి క్లోజ్ చేసేసి ఇనాగ్రేట్ చేసేసి షిఫ్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
Okay
హాస్పిటల్లో వాటర్ లీకేజెస్ అవుతున్నాయి.
హాస్పిటల్లో చెప్పారు, అదే చెప్తున్నారు కదా.
వాటర్ వాటర్.
Anyways we're going to shift. So temporary solution గా ఏం చేయాలో అది చేసుకోమన్నాము. హెచ్టిఎస్ కమిటీ తొందరగా ఫామ్ చేయమని చెప్పాము. వన్స్ we shift issue ఉండవు. సో అప్పటికి మనం రెగ్యులర్ వెహికల్స్ అన్ని ఫిల్ చేసుకొని proper hospital will shift.
Main main ambulance madam.
okay thank you madam.